తెలుగు ప్రజల మనసు గెలిచిన ETV నేటితో 30 ఏళ్లు పూర్తి చేసుకుంది. ప్రేక్షకులు నచ్చే, మెచ్చే కార్యక్రమాలతో ఆదరాభిమానాలు చూరగొంది. ప్రజల అభిరుచులను గుర్తిస్తూ, గౌరవిస్తూ జనరంజకంగా సాగిపోతోంది. సుదీర్ఘ ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లను అధిగమించిన మనందరి టీవీ 3 దశాబ్దాల పండుగను ఘనంగా నిర్వహించుకుంది.
ETV 30 సంవత్సరాల వేడుకలు రామోజీ ఫిలిం సిటీలో అత్యంత వైభవంగా జరిగాయి. మొదటి నుంచి ఈటీవీతో అనుబంధం ఉన్న మెగాస్టార్ చిరంజీవి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఛానల్ మొదటి వార్షికోత్సవాల్లో మమేకమైన చిరు అంగరంగ వైభవంగా నిర్వహించిన 20 వసంతాల ఉత్సవాలకు హాజరయ్యారు. 2020లో కోవిడ్ వేళ 25 ఏళ్ల వేడుకలు నిర్వహించడం సాధ్యం కాకపోయినా మెగాస్టార్ ఇంటికి కేక్ తీసుకెళ్లి కట్ చేయించారు. అలాంటి పరిస్థితుల్లోనూ తనను గుర్తుంచుకుని గౌరవించిన ఈటీవీకి చిరంజీవి కృతజ్ఞతలు తెలిపారు. 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు జరిగిన 30 సంవత్సరాల సంబరాల్లో పాల్గొని ఈవెంట్కు సరికొత్త క్రేజ్ను తీసుకొచ్చారు. ఫుల్ జోష్ నింపారు. ETV 30 years special cake ను మెగాస్టార్ చిరంజీవి కట్ చేశారు. ఆ తర్వాత దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు, ప్రముఖ నటులు మురళీమోహన్, అలీ, నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి, రామోజీ గ్రూప్ సంస్థల సీఎండీ కిరణ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. Margadarsi MD Shailaja Kiran, Ramoji film city MD Vijayeshwari, Sujay, Divija, ETV network CEO Bapineedu ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేడుకల్లో పాల్గొన్న నటీనటులు, దర్శక నిర్మాతలు, సాంకేతిక నిపుణులు, ఉన్నతోద్యోగులు ETV ప్రయాణంలో భాగస్వాములు కావడంపై హర్షం వ్యక్తం చేశారు. ఛానల్ భవిష్యత్తు మరింత బ్రహ్మాండంగా ఉండాలని, అత్యున్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. తెలుగు ప్రేక్షక దేవుళ్ల దీవెనలే బలంగా, సిబ్బంది కృషే బలగంగా ETV ప్రయాణం నిర్విరామంగా సాగుతోంది. ఇలా సాగిపోతూనే ఉంటుంది.
ఇది మీ టీవీ.